మీ అభిమాన హీరోల లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా official website one two three josh dot com కి వెళ్ళండి. టాలీవుడ్ లేటెస్ట్ అప్డేట్స్ ని ఎప్పటికప్పుడు తెలుసుకోండి.
young tiger NTR నటిస్తున్న లేటెస్ట్ మూవీ కోసం అభిమానులు ఎంతో ఆశగా ఎదురు చూస్తున్న విషయం తెలిసింది. త్రివిక్రమ్ శ్రీనివాస్ లాంటి టాప్ డైరెక్టర్ దర్శకత్వంలో తెరకెక్కుతున్న త్రివిక్రమ్ లేటెస్ట్ మూవీ అజ్ఞాతవాసి భారీ డిజాస్టర్ గా మిగలడంతో ఈ సినిమాపై ఎక్కడ లేని ప్రెషర్ పడింది. హారిక హాసిని నిర్మాణ సంస్థ నిర్మిస్తున్న ఈ సినిమాపై కూడా ఆ ప్రభావం గట్టిగా పడుతుందనే డౌట్ తో ఈ cinema regular shooting post phone అవుతూ వస్తుంది. కాగా NTR నటించిన లేటెస్ట్ మూవీ jailavakusha cinema release అయ్యి ఇప్పటికే ఐదు నెలలు దగ్గరకు వస్తుండగా ఇప్పటి వరకు NTR సినిమాకి సంబంధించిన ఎలాంటి అప్డేట్స్ కూడా లేకపోవడంతో NTR అభిమానులు అసలు ఈ ప్రాజెక్ట్ ఉంటుందా ఉండదా, ఎప్పుడు మొదలవుతుంది అనే టెన్షన్ లో ఉండిపోయారు. కాగా ఎట్టకేలకు సినిమా యూనిట్ నుంచి అందుతున్న సమాచారం ప్రకారం ఒక చిన్న వార్త ఇప్పుడు ఇండస్ట్రీలో చక్కర్లు కొడుతుంది. ఈ సినిమా కోసం త్రివిక్రమ్ శ్రీనివాస్ కథను ఫైనల్ స్టేజ్ కి తీసుకువచ్చే పనిలో ఉన్నారని, అలాగే NTR తన బరువును తగ్గించుకునే పనిలో ఉన్నారని, NTR ఈ సినిమా కోసం సుమారు పద్దెనిమిది కిలోల బరువు తగ్గనున్నట్లు సమాచారం అని అంటున్నారు. ఇప్పటికే పది కిలోల మేర బరువు తగ్గిన NTR మరో ఎనిమిది కిలోల మేర బరువు తగ్గి ఫుల్ ఫిట్ గా ఉండి సినిమా షూటింగ్ లో పాల్గొంటారని, ఆ షూటింగ్ ఫిబ్రవరి చివరిలో కానీ మార్చి రెండో వారంలో కానీ మొదలయ్యే అవకాశం ఉందని యూనిట్ వర్గాలు తెలియజేస్తున్నాయి. దాంతో పాటే కథలో కూడా కొన్ని మార్పులు చేర్పులు చేశారని ఇండస్ట్రీలో చెప్పుకుంటున్నారు.
లేటెస్ట్ న్యూస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అప్డేట్స్ వెంటనే రావడానికి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. లైక్, కమెంట్ మరియు షేర్ చేయడం మాత్రం మరవకండి.